అజగవ సాహితీ ఛానల్కు స్వాగతం. మనం ఇదివరకు నాలుగైదు వీడియోలలో ప్రముఖుల హాస్యోక్తులు చెప్పుకున్నాం. ఈరోజు మరికొన్ని చమక్కులు చెప్పుకొని కాసేపు హాయిగా నవ్వుకుందాం. నవ్వుల మాటలకు ముందు నాదొక చిన్న మాట. సాహితీ సంబంధమైన విషయాల గురించి మీలో ఎవరికైనా నా సహాయం కావలసి వస్తే rajan P T S K at Gmail dot కామ్కు email చేయండి. అలానే సాహితీ సేవకు మీ వంతు సాహితీ పోషణ చెయ్యాలి అనుకుంటే double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక విషయంలోకి ప్రవేశిద్దాం. ప్రసిద్ధ కవి కాటూరి వెంకటేశ్వరరావు గారికి చుట్టలు కాల్చే అలవాటుంది. ఆయన రోజూ పడుకునే ముందు మర్నాడు కాల్చడానికని కొన్ని చుట్టలు చుట్టుకుని పడుకునేవారు. ఒకసారి ఒక మిత్రుడు, ఏంటి వెంకటేశ్వరరావు రోజూ రాత్రిపూట చుట్టలు చుట్టిగానే పడుకోవా అన్నాడు. అందుకు కాటూరు వారు, నేనే కాదోయ్, ఆదిశేషుడు కూడా చుట్టలు చుట్టుకునే పడుకుంటాడు అంటూ కొంటెగా నవ్వారట. పాము చుట్టలు చుట్టుకుని పడుకోవడాన్ని ఇలా తను చుట్టలు చుట్టడంతో పోల్చి చెప్పిన కాటూరి వారి ఈ చమక్కుని ఇప్పటికీ ఎన్నో సభలలో చెప్పుకుంటూనే ఉంటారు. ఒకానొక సందర్భంలో ప్రఖ్యాత హాస్యనటుడు రేలంగి గారిపై Gunturu Seshendra Sharma గారు ఆసువుగా ఒక పద్యం చెప్పారు. అది: పోలింగు లేని ఎన్నిక ఆలింగన సుఖము లేని అంగన పొందున్, రేలంగి లేని చిత్రము ఏ లింగము లేని గుడియు నెందుకు మహిలో. ఎన్నికలన్నాక పోలింగ్ ఉండాలి, సరసాలన్నాక ఆలింగనం ఉండాలి, శివాలయం అన్నాక లింగం ఉండాలి, అలానే సినిమా అన్నాక అందులో రేలంగి ఉండాలి అన్నది శేషేంద్ర గారి చమత్కారం. అంతర్జాతీయ స్థాయి బహుమానం అందుకున్న గాలివానా కథ వంటి కథలు వ్రాసిన వారు మన పాలగుమ్మి పద్మరాజు గారు. సినిమా రంగంలో మూడు దశాబ్దాల పాటు ఉన్న ఆయనకు పెద్దగా ప్రఖ్యాతి రాలేదు. ఆ మాటే ఓ సినీ మిత్రుడు Arudra గారితో అన్నాడు, మన పద్మరాజు గారు సినిమా రంగంలో మాత్రం రాణించలేకపోయారు అని. దానికి Arudra గారు, ఆయన రాజు కదా, ఎలా రాణిస్తాడు అంటూ చమత్కరించారు. రాజు రాణి అన్న మాటలతో అలా చమత్కారం పుట్టించారు Arudra. ఒకసారి బాపుగారు ఒక మిత్రుణ్ణి మరో మిత్రుడికి పరిచయం చేస్తూ, మనవాడు కొంచెం అతిశయోక్తులు చెబుతాడులేండి, ఒకసారి నేను అక్కినేని నాగేశ్వరరావు గారు జుట్టు జుట్టు పట్టుకున్నామన్నాడు, మా జుట్ల సంగతి మీకు తెలిసిందేగా అన్నారు నవ్వుతూ. మరి బాపు గారికి అక్కినేని గారికి ఇద్దరికీ బట్టతలలేగా. రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలిలోని where the mind is without fear అనే కవితకు పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు పురాణం సీతా పేరుతో ప్యారడీ రాశారు. ఆ కవిత: ఎక్కడ సినిమాలు ఫ్రీయో, ఏ వీధిలో కాఫీ హోటళ్ళు, కిళ్ళీ కొట్లు తెల్లార్లు తెరిచి ఉంటాయో, ఏ కొట్లో ప్రతి వస్తువు అరువు దొరుకుతుందో, రెండు చేతులా అప్పు చేసిన మనుష్యులు ఎక్కడ నిర్భయంగా తలెత్తుకుని తిరగగలుగుతారో, ఎక్కడ చదువుకోకుండా తెలివి తక్కువ వాళ్లకు పెద్ద పెద్ద ఉద్యోగాలు లభిస్తాయో, ఎక్కడ పంపు ఉండి కరెంటు ఖర్చు లేకుండా అడ్వాన్స్ విన అద్దె తక్కువకి దొరుకుతాయో ఇళ్ళు, ఆ ఊరికి భగవాన్ ఇప్పుడే ఈ క్షణమే మా వారిని ట్రాన్స్ఫర్ చెయ్యి. ఇది ఆ ప్యారడీ. ఈ ప్యారడీ సుమారు యాభై ఏళ్ల క్రితం ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఇల్లాలి ముచ్చట్లు అనే శీర్షికలోనిది. ఒకసారి Arudra గారి సన్మాన సభకు అతిథిగా వెళ్ళారు విశ్వనాథ వారు. ఆయన ప్రసంగిస్తూ, రోజూ శివాలయాల్లో జరిగేది రుద్రాభిషేకం, ఈరోజు ఇక్కడ జరుగుతున్నది ఆరుద్రాభిషేకం అంటూ Arudra గారిని చమత్కారభరితంగా ఆశీర్వదించారు. ఒకసారి ఒక సభలో వక్తలంతా శబ్ద చమత్కారం ఉంటే చాలు, అది ఉత్తమ స్థాయి కవిత్వమే అంటూ చెప్పుకుపోతున్నారు. అప్పుడు అదే సభలో ఉన్న హాస్యబ్రహ్మ భమిడిపాటి వారికి ఈ విషయంపై కాస్తంత చిర్రెత్తుకొచ్చి వెంటనే పైకి లేచి, ఆ లెక్కన చూస్తే మా బావమరిది కూడా గొప్ప కవే. మొన్నవాడు మా ఇంటికి భోజనానికి వచ్చాడు. వాళ్ళక్క వడ్డిస్తుంటే చారుగా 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 అన్నాడు. మా ఆవిడకు ఏమీ అర్థం కాక తెల్లబోయింది. అప్పుడు నేను వివరించాను, చారుగా అంటే బాగా, చారు అంటే చారు, గాచారుగా అంటే కాశావు కదా అని వాడి ఉద్దేశ్యం. నిజమే, ఈ లెక్కలో వాడు పెద్ద కవే అన్నారు గంభీరంగా. ఆ చమత్కారానికి వక్తలతో పాటు సభికులు కూడా హాయిగా నవ్వుకున్నారు. ప్రసిద్ధ రచయిత అయిన శ్రీ Chilakamarti లక్ష్మీ నరసింహం గారు ఓ సభలో ప్రసంగిస్తుంటే ఓ కుర్రవాడు మాటిమాటికి పైకి లేచి ఏవో తుంటరి ప్రశ్నలు అడుగుతూ అడ్డు తగులుతున్నాడు. Chilakamarti వారికి విసుగు పుట్టింది. కానీ ఆయన విసుగును కనిపించనీయకుండా అతని మాటలు పట్టించుకోనట్లుగా సభికులతో, మనం శుక్లాంబరధరం శ్లోకానికి గాడిద పరంగా కూడా అన్వయం చెప్పుకోవచ్చు అన్నారు. మళ్ళా వెంటనే ఆ కుర్రాడు పైకి లేచి ఎలానో అన్నాడు వెటకారంగా. అప్పుడు Chilakamarti వారు ఇలా చెప్పారు. శుక్లాం అంటే తెల్లని, అంబర అంటే బట్టలను, ధరం అంటే మోయినది, విష్ణుం అంటే అంతటా వ్యాపించినది, అంటే అది ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తుంటుందిగా మరి. ఇక శశివర్ణం అంటే తెల్లని రంగులో ఉండేది, చతుర్భుజం అంటే నాలుగు కాళ్ళు కలిగినది, ప్రసన్నవదనం దాని ముఖం ఎంత ప్రసన్నంగా ఉంటుందని. ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే, సర్వ విఘ్నాలు తొలగడానికి నిన్ను ప్రార్థిస్తున్నాము, ఇది దాని అర్థం అంటూ వివరించారు. మళ్ళా ఆ కుర్రాడు పైకి లేచి, బానే ఉంది అర్థం, కానీ ఇప్పుడు ఆ శ్లోకం ఎందుకు చెప్పినట్టో అన్నాడు మళ్ళీ కాస్తంత వెటకారంగా.
దానికి Chilakamarti వారు, ఏం లేదు నాయనా, ఒక గాడిద మాటిమాటికి నా ఉపన్యాసానికి అడ్డు తగులుతోంది, దానిని శాంతించమని ప్రార్థిస్తున్నాను అంతే అన్నారు. అంతే, సభలోని వారంతా ఒక్కసారిగా గొల్లుమన్నారు. అవ్వాక్కైన ఆ కుర్రాడు మెల్లగా అక్కడ నుండి జారుకున్నాడు. ఈ శ్లోకం Chilakamarti వారి గణపతి నవలలో కూడా ఉంటుంది. ఈ మధ్యకాలంలో కొందరు తెలుగును ఇంగ్లీష్ను కలగలిపి మాట్లాడేస్తున్నారు. అయితే ఎప్పుడో అరవై సంవత్సరాల క్రితమే ఇటువంటి మాటలని పుట్టించి నవ్వించిన వారు హాస్యబ్రహ్మ Bhamidipati Kameswara Rao గారు. ఆయన ఒకానొక చోట ఒక మినీ కవిత చెప్పారు. The sky is muddy, the road is దుమ్మి, my head is దిమ్మి. ఆకాశం మబ్బీగా ఉందట, రోడ్డు దుమ్మీగా ఉందట, తలేమో దిమ్మీగా ఉందట, అంటే దిమ్ముగా ఉందట. ఇది వారి చమత్కారం. అక్కినేని నాగేశ్వరరావు నటించిన దేవదాసు సినిమా చూసి రిక్షాలో బయలుదేరారు Arudra గారు, ప్రతిభాశాస్త్రి గారు. వాళ్ళు ఆ సినిమాలోని కుడి ఎడమైతే పొరపాటు లేదో ఈ పాట గురించి చర్చించుకోసాగారు. అసలు ఆ పంక్తులను కవి ఏ ఉద్దేశ్యంతో రాసుంటాడా అనుకుంటూ దాని అర్థం ఇదై ఉంటుందా ఇదై ఉంటుందా అంటూ రకరకాల భావాలు చెప్పుకుంటున్నారు. వాళ్ళ మాటలన్నీ వింటున్న ఆ రిక్షావాడు, ఊరుకోండి బాబయ్య, తాగుబోతోడి మాటలకు అర్థాలేముంటాయి అన్నాడు. ఇది కూడా మీకు తెలియదా అన్నట్లు. పాపం Arudra గారికి ప్రతిభాశాస్త్రి గారికి మరి మాట పెగల్లేదట. ష ష స ఈ అక్షరాలను సరిగా పలకలేని వారిపై Karunasri గారు పద్యంతో ఓ విసురు విసిరారు. ఆ పద్యం: చదువు రాని వేళ చంకరుండన్నాడు, చదువు కొనుడి వేళ శంకరుడనే, చదువు ముదిరిపోయి శంకరుండనయ స్నిగ్ధ మధురహాస శ్రీనివాస. చదువు రానప్పుడు శంకరుడు అన్నారట, చదువుకోవడం మొదలుపెట్టాక శంకరుడు అన్నారట, బాగా చదువుకున్నాక శంకరుడు అన్నారట. మరి అసలుదైన శంకరుడు ఏది అన్నది ఆయన ప్రశ్న. వారి ఆవేదన నూటికి నూరు పాళ్ళు నిజం. కాస్తంత ప్రయత్నంతో అందరం ఆ అక్షరాలను చక్కగా పలకవచ్చు. ఈ అక్షరాలను ఎలా పలకాలో తెలుసుకోవాలన్న ఆసక్తి ఉన్నవారు అజగవలో ఈ అక్షరాలు పలకడం మీద చేసినటువంటి వీడియోను చూడండి. మన Devulapalli కృష్ణశాస్త్రి గారు అభినవ వేమన పద్యాల పేరుతో కొన్ని చమక్కులు విసిరారు. అవన్నీ సమాజం తీరుపై ఆయన వేసినటువంటి బాణాలు. హడావుడి చేసే కవుల పోకడ కోసం చెబుతూ, మెరుగు కంటిజోళ్ళు గిరజాలు సరదాలు భావకవికి లేనివేవి లేవు, కవిత ఎందు తప్ప గట్టివాడన్నింట విశ్వదాభిరామ వినురవేమ. మంచి కళ్ళద్దాలు, గిరజాలు తిరిగిన జుట్టు, రకరకాల సరదాలు, ఇలా కవిగారికి లేనివంటూ ఏవీ లేవట. ఆయన కవిత్వంలో తప్ప అన్నింటిలోనూ గట్టివాడేనంటారు కృష్ణశాస్త్రి గారు.
అలానే ఆరంభశూరుల కోసం చెబుతూ, ప్రొద్దుపోక బాబు బొబ్బిలి కథ విని గోడ మీద బల్లె మూడలాగి ఒక్క కేక వేచి ఊరుకున్నాడయ విశ్వదాభిరామ వినురవేమ. పాపం ఒక ఆయనకు ఏమీ ఊసిపోక బొబ్బిలి కథ విన్నారట. దానితో ఒక్కసారిగా పౌరుషం తన్నుకొచ్చి తాతల కాలం నుండి వస్తున్న తమ ఇంటి గోడపై ఉన్న కత్తిని ఒక్క ఊపునలాగి వీరుడిలాగా పెద్ద కేక వేశారట. ఆపై చప్పబడిపోయి కూర్చుండిపోయారట. ఇలా ఉంటుంది ఆవేశం, ఆరంభశూరత్వం మాత్రమే ఉండేవాళ్ల నైజం. జరూక్ శాస్త్రిగా పేరు మోసిన జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి గారు ఆ కాలం కవులెవరినీ వదలకుండా ప్యారడీ చేశారు. ఒకసారి కృష్ణశాస్త్రి గారు మల్లవరపు విశ్వేశ్వరరావు అనే కవి గురించి ఒకచోట వ్రాస్తూ, విశ్వేశ్వరరావు నువ్వు కవివయ్యా, నీ రచనలన్నీ పుస్తక రూపంలో రావాలయ్యా, నేను ఎవరితోటి ఇట్లా అనను, విశ్వేశ్వరరావు నిజంగా కవి అని వ్రాశారు. దానికి జరూక్ శాస్త్రి గారు ప్యారడీ చేస్తూ, సుబ్బారావు నువ్విక క్షవరం చేయించుకోవాలయ్యా, నీ తల మాసిందయ్యా, నేనెవరితోటి ఇట్లా అనను, సుబ్బారావు నిజంగా తలకి మాసినవాడు అంటూ అందరినీ పకపకా నవ్వించారు. మన మహాకవి శ్రీశ్రీ గారు విసిరినటువంటి చమక్కలైతే కోకొల్లలు. ప్రజాస్వామ్య పార్టీల్లో ప్రజలకు తావెప్పుడు, నేతి బీరకాయలోన నేయి పుట్టినప్పుడు అంటూ ప్రస్తుతం మనం ప్రజాస్వామ్యం అనుకుంటున్నది ఎంత నేతి బీరకాయో ప్రాసక్రీడలాడుతూ చెబుతారు. అలానే తెలుగువాడి గొప్పతనం గురించి చెబుతూ, తెలుగువాడి తెలివితేటలకు జై జై, తెలుగువాడు దేనికైనా సై సై, తెలుగువారి నెదురువారు నై నై, తెలుగునాట కవులపాట హై హై, ప్రస్తుతానికి వస్తామరి నేస్తాం బై బై. ఇది శ్రీశ్రీ గారి తరహా. మనం కూడా ఈనాటి భాగానికి ఇక స్వస్తి పలుకుదాం. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన అజగవా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన అజగవ.